నమస్కారం ప్రజలారా. ఈరోజు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. Thank you. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే పరిస్థితి ఒక్కొక్కటి న్యూస్ చూసుకున్నాం. సెకండ్కు పదకొండు సైబర్ బెదిరింపులు. గత ఏడాది కాలంలో థర్టీ సిక్స్ పాయింట్ నైన్ కోట్లతో మాల్వేర్లతో దాడులు. రెండు వేల ఇరవై ఐదులో ఏవి ఆధారితంగా జరిగే అవకాశము. ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల లక్ష్యంగా నకిలీ యాప్లు, బయోమెట్రిక్ డేటా దోపిడీకి ఆస్కారము. ఇండియన్ సైబర్ థ్రెట్ రిపోర్టు రెండు వేల ఇరవై ఐదులో వెల్లడి. చూడండి, సైబర్ నేరాలు సెకండ్కు పదకొండు అవుతున్నాయంట బెదిరింపులు. చూడండి, మొత్తం సైబర్ది మొత్తం నడుస్తుందంట. నెక్స్ట్, నిన్న రాజ్యసభలో ధన్ఖడ్పై అవిశ్వాసము తీర్మానానికి ఇండియా కూటమి నోటీసు. రాజ్యసభ చైర్మన్ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణ. చీలిక దిశగా ఇండియా కూటమి, దీదీ నాయకత్వానికి పెరుగుతున్న మద్దతు. మమతా సమర్థరాలు, నడపగలదు లాలు. కాంగ్రెస్ ఎంపీలను తొందరపడొద్దన్న రాహుల్. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజావాణి కొనసాగిస్తాము. పాడు భూముల సాగుకు సౌర విద్యుత్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అప్పులతోనే మధ్యాహ్న భోజనం వంట, బిల్లుల చెల్లింపులో జాప్యంతో ఈ పరిస్థితి గుర్తించిన విద్యా కమిషన్ సకాలంలో చెల్లింపులతో పాటు గుడ్డు ధరలు పెంచాలి. ఆయా సిఫారసులతో నాలుగైదు రోజుల్లో సర్కారుకు నివేదిక. మార్కెట్లో కోడి గుడ్డు ధర ఏడు రూపాయలు ఉండగా ప్రస్తుతం ఐదు రూపాయలు చెల్లిస్తుంది. బిల్లులు రెండు నుంచి నాలుగు నెలలు పెండింగ్లో ఉంటున్నాయి. గుడ్డు ధర పెంచడంతో పాటు వంట ఏజెన్సీ మహిళలకు సకాలంలో బిల్లులు చెల్లించాలని ప్రభుత్వానికి తెలంగాణ విద్యా కమిషన్ సిఫారసు చేసినట్లు తెలుస్తుంది. ఎస్ఎం కృష్ణ ఇంకా లేరు, గుండెపోటుతో మృతి. రాష్ట్ర ముర్ రాష్ట్రపతి ముర్కు ముర్ము, ప్రధాని మోడీ సంతాపము. జీవితమంతా కాంగ్రెసులో, చరమాంకంలో బ బజాప్లోకి. ఆశాకర్తలపై లాఠీచార్జీ దుర్మార్గము. దాడి ఘటనపై మహిళా కమిషన్ను ఫిర్యాదు చేస్తాము కేటీఆర్. ఉస్మానియా ఆసుపత్రిలో బాధితురాలకు పరామర్శ. మేడిగడ్డ నుంచి నీటి ఎత్తిపోతలపై ముళ్ళగల్లాలు. పదహారు మంది విద్యార్థినులు ఆసుపత్రి పాలు. ఉడకని కిచిడీ కారణంగా అవస్థత. తాండూరు గిరిజన బాలికల వసతి గృహంలో ఘటన. ఆన్లైన్లో భద్రాచల రామాలయం ఉత్తర ద్వా ఉత్తర ద్వార దర్శన టికెట్లు నేటి నుంచి అందుబాటులోకి ఈవో.
సైబర్ కమిషనరేట్లో బా బాధ్యతల అప్పగింత. సెల్ ఫోన్ దొంగలపై పటిష్ట నిఘా ఉంచామని, వాటిని తస్కరించిన చోరీ ఫోన్లను కొన్న నేరమేనని Cyberabad D C P crime K Narasimha హెచ్చరించారు. ఫోన్లు దొరికితే యజమానులు పోలీసులకు అప్పగించాలని సూచించారు. వివిధ సందర్భాల్లో చోరీకి గురైన ప్రజలు పోగొట్టుకున్న త్రీ పాయింట్ త్రీ కోట్ల విలువైన పదకొండు వందల సెల్ ఫోన్లను సైబరాబాద్ పోలీసులు మంగళవారం బాధితులకు అందజేశారు. చూడండి, ఆర్థిక ఇబ్బందులతో చేనేత కార్మిక కార్మికురాలు బలమ బలమరణము. కేజ్రీవాల్ చూడండి, మంచి పథకం పెట్టినాడు. ఆటో డ్రైవర్లకు పది లక్షల బీమా, వారి ఆడపిల్లల వివాహాలకు లక్ష, కేజ్రీవాల్ హామీల వర్షము. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆటో డ్రైవర్లపై ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ హామీల వర్షం కురిపించాడు. ఢిల్లీ ఆటో డ్రైవర్లకు పది లక్షల వరకు లైఫ్ ఇన్సూరెన్స్ ప్రకటించారు. దీంతో పాటు ఐదు లక్షల వరకు ప్రమాద బీమా కూడా ప్రకటించారు. అంతేకాకుండా ఆటో డ్రైవర్ల కుమార్తెల పెండ్లిళ్లకు లక్ష ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఆటో వాళ్ళకు యూనిఫామ్ అలవెన్స్ కింద ఏడాదికి రెండు సార్లు రెండు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని చెప్పారు. ఆటో డ్రైవర్ల పిల్లలకు ఉచిత కోచింగ్ అందిస్తామని హామీ ఇచ్చారు. చూడండి, సోమవారము కొండ్లి నియోజకవర్గంలో ఓటో ఆటో డ్రైవర్ కుటుంబ సభ్యులతో కేజ్రీవాల్ మధ్యాహ్న భోజనం చేశారు. అనంతరం ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం హామీలు ప్రకటించారు. చూడండి, కేజ్రీవాల్ ఢిల్లీలో అంట. ఎందుకంటే ఇంక ఎలక్షన్లు వస్తున్నాయి కదా, అన్నీ ఒకటొకటి ఒకటొకటి చేస్తున్నారు. మరి ఏం చేద్దాం. ఆంధ్ర ఏపీలో వార్తలు చూసుకుంటే, అమరావతిలో మరో eight point eight two one కోట్ల పనులకు ఆమోదము. ఏపీ రాజధాని అమరావతిలో మరో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్ల పనులకు సిఆర్జీ అథారిటీ ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంగళవారం సచివాలయంలో జరిగిన అథారిటీకి నలభై రెండవ సమావేశంలో ఇరవై పనులకు ఆమోదం తెలిపారు. ఈ నెల రెండున జరిగిన నలభై ఒకటవ సమావేశంలో eleven point four six seven point two seven కోట్ల పనులకు ఆమోదం లభించింది. ఇప్పటి వరకు మొత్తము ఇరవై వేల రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఫోర్ వన్ కోట్ల పనులకు ఆమోదం లభించింది. రాజధానిలో దాదాపుగా ninety nine point nine percent పనులకి ఈ నెలాఖరుల టెండర్లు పిలుస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అథారిటీ సమావేశం ముగిశాక ఆయన విలేకరులతో మాట్లాడుతూ, తొలి దశలో అనుమతులు తీసుకున్న పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు పాయింట్ టూ కోట్ల పనులకు నాలుగైదు రోజుల్లో టెండర్లు నోటిఫికేషన్లు జారీ చేస్తాము. ఇప్పుడు ఆమోదం పొందిన పనులకు మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందాక టెండర్లు పిలుస్తామని, రాజధానిలో నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒకటి పాయింట్ పదకొండు కోట్లతో ప్రధాన రహదారుల నిర్మాణానికి మూడు వేల మూడు వం మూడు వేల ఎనిమిది వందల ఏడు పాయింట్ సెవెన్ త్రీ కోట్లతో రాజధానికి భూములు ఇచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన లేఅవుట్ల అభివృద్ధికి నాలుగు వందల తొంభై రెండు పాయింట్ త్రీ జీరో కోట్లతో మంత్రులు, హైకోర్టులు, న్యాయమూర్తులు నివాస భవన నిర్మాణ పనులకు చేపట్టేందుకు మంగళవారం అథారిటీ సమావేశంలో అనుమతులు తీసుకున్నారు. చూడండి, రాజధాని అమరావతి రాజధాని డెవలప్మెంట్ దిశగా దూసుకుపోతున్నాడు మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు రాకముందు అమరావతి అంటేనే పట్టించుకునేవాళ్ళు కాదు. మన జగన్ ప్రభుత్వంలో అమరావతి పేరు ఎత్తడానికి కూడా ఆయన బుద్ధి పుట్టలేదు. అందుకనే ఆయనకు పదకొండు సీట్లు ఇచ్చారు. రాష్ట్ర రాజధానిని డెవలప్మెంట్ చేయని సీఎం ఎవరన్నా ఉంటారా చెప్పండి? ఇప్పుడు ప్రతి ఒక్కరూ తన రాష్ట్ర రాజధాని డెవలప్ చేసుకుంటూ పోతారు. కానీ మన జగన్ గారు అటు చేయలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ బంధుమిత్రులను అందరికీ దోసిపెట్టి పదకొండు సీట్లు తెచ్చుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదికి ముందు రాజధానిలో ప్రధాన మౌలిక వసతులు నిర్మాణము, ఎల్పిఎస్ లేఅవుట్ల అభివృద్ధి, పరిపాలన నగరంలో హైకోర్టు, శాసనసభ, సచివాలయం, పీఠాధిపతుల కార్యాలయ భవనాలు, నివాస భవనాలు వాటిని నిర్మించేందుకు మొత్తం నలభై ఒక్క వేల కోట్లను ఖర్చు అవుతుందని అంచనా వేసి ఐదు వేల కోట్ల పనులు పూర్తి చేశామని నారాయణ తెలిపారు. వైకాపా ప్రభుత్వం రాజధానిపై ఖర్చు కట్టి ఐదేళ్ల పాటు పన్నులు నిలిపేయడంతో ఇప్పుడు పన్నులు పన్నులు అంచనా వ్యయం నలభై ఐదు పర్సెంట్ వరకు పెరిగిందని ఆయన తెలిపారు. వివిధ వ్యయాలు పెరగడంతో పాటు ఐదు నుంచి ఆరు వేల కోట్ల పన్నులను కొత్తగా చేర్చడంలో అంచనా వ్యయం అరవై వేల కోట్లకు పెరుగు చేరుతుందని పేర్కొన్నారు. రాజధాని పనులు నిలిపివేయకుండా కొనసాగించి నిర్మాణ వ్యయం ఇరవై ఐదు నుంచి నలభై ఐదు వరకు తగ్గేదని ఆయన తెలిపారు. రాజధానిలో స్టార్ట్ ఏరియా అభివృద్ధికి మళ్లీ సింగపూర్ సంస్థలతో సంప్రదింపులు జరుపుతారా అనే ప్రశ్నకు అది ముఖ్యమంత్రి నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని మంత్రి బదిలీ ఇచ్చారు. సింగపూర్ కంపెనీలపై వైకాపా ప్రభుత్వం కేసులు పెట్టి వేధించిందని తెలిపారు. చూడండి, అప్పుడు సింగపూర్ ప్రభుత్వం అమరావతి రాజధానికి డెవలప్మెంట్ వరకు ఇచ్చేది, కానీ ఇప్పుడు కూడా చేయలేదు. ఇంకోటి ఏమంటే పదహారు వరకు భుజంగరావుకు మధ్యంతర బెయిల్ పొడిగింపు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మూడో నిందితుడైన మాజీ అదనపు ఎస్పీ ఎస్ భుజంగరావు ఈ నెల పదహారు వరకు మధ్యంతర బెయిల్ను పొడిగిస్తూ మంగళవారం హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. చికిత్స నిమిత్తం మంజూరు చేసిన మధ్యంతర బెయిల్ను పొడిగించాలన్న భుజంగరావు అభ్యర్థనను నాంపల్లి కోర్టు తిరస్కరణతో హైకోర్టుకు ఆశ్రయించి మధ్యంతర ఉత్తర్వులు పొందిన విషయం నిందితమే. చూడండి, రాజ్యసభకు నామినేషన్ అనంతరం కృష్ణయ్య వ్యాఖ్య, పార్టీలే నన్ను ఆహ్వానించాయి. రాజ్యసభ అభ్యర్థులుగా నామినేషన్ అనంతరం ఏపీ సీఎం చంద్రబాబును కలిసిన బీదా మస్తాన్, సానా సతీష్, ఆర్ కృష్ణయ్య. నేను పార్టీలు మారలేదు, బీసీల కోసం ఉద్యమాలు చేసుకుంటూ గతంలో చంద్రబాబు నన్ను పిలిచి రాజకీయాల్లోకి రా, తెలుగుదేశం తరఫున తెలంగాణ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటిస్తామని చెప్పారు. ఎల్బీ నగర్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచా. తర్వాత జగన్ వైకాపా పార్టీలోకి పిలిచి రాజ్యసభ సీట్ ఇచ్చారు. అయితే అక్కడ రెండేళ్లున్నా పార్లమెంట్లో నాకు మాట్లాడే అవకాశం దక్కలేదు, అందుకే రాజీనామా చేశా. ఇప్పుడు బహుజా బీజేపీ అవమానించింది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలో చేరితే బీసీలకు మంచి చేయొచ్చని వెళ్ళా. పంతొమ్మిది వందల డెబ్భై నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు నేను ఆర్సిడెన్స్లో ఉన్నా అని ఆర్ కృష్ణయ్య చెప్పారు. ఏపీలో ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలకు జరుగుతున్న ఉప ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థులుగా తెలుగుదేశం తరఫున బీదా మస్తాన్రావు, సానా సతీష్, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ మూడు స్థానాలకు కూటమి ఏకగ్రీవంగా కైవసం చేసుకుంది. ఈ నెల పదమూడు వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉన్నందున తర్వాత ఈ ఎన్నికకు అధికారికంగా ప్రకటించనున్నారు. నామినేషన్ల సమర్పణ తర్వాత అభ్యర్థులు, నేతలు అసెంబ్లీ ఆవరణంలో విలేకరులతో మాట్లాడారు. చూడండి, తొమ్మిదిన ఆర్టీసీకి ఇరవై నాలుగు కోట్ల ఆదాయము. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ తొమ్మిదిన ఆర్టీసీ బస్సుల్లో fifty four point six two లక్ష మంది ప్రయాణికులించారు. ట్వంటీ ఫోర్ పాయింట్ టూ కోట్ల ఆదాయం ఆర్టీసీ ఖాతాలో పడింది. చూడండి, ప్రభుత్వ తెలంగాణలో. కర్ణాటక మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ ఇంకా లేరు. మంగళవారం తెల్లారుజామున గుండెపోటుతో మృతి చెందారు. ఎస్ఎం కృష్ణ మృతదేహం వద్ద కన్నీటి పర్వతమైన కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్. చూడండి, ఇదేనండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you very much.